Telangana రైతు సోదరులకు నమస్కారం. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు అన్నలు ఎవరైతే ఉన్నారో రైతుల ఖాతాలలో మీ ఖాతాలలో ఎప్పుడెప్పుడు అని rythu Bharosa డబ్బులు జమ అవుతాయని చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక మీ ఖాతాలలో ఏ జిల్లాలలో ముందుగా ఎటువంటి జిల్లాలలో చివరిగా ఎటువంటి జిల్లాలలో ఈ యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల rythu Bharosa డబ్బులు ఏ రోజు నుంచి ఈ రోజు నుంచి ఎటువంటి జిల్లాలలో పంపిణీ చేస్తారనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక మనం అనుకున్నట్టు విధంగానే డిసెంబర్ నెల మొదటి వారంలో ఈ డిసెంబర్ నెల చివరి ఆఖరిలో నుండి జనవరి నెల మొదటి వారంలో నుంచి rythu Bharosa డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుందని తెలు చెప్పడం అయితే జరిగింది. సో అటు విధంగానే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి సాగులో ఉన్నటువంటి రైతులకు మొదటి విడతలో ఎకరం నుంచి ఐదు ఎకరాలు ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల యాసంగి rythu Bharosa డబ్బుల్ని పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక తాజాగా జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ సమావేశాలలో సీఎం రేవంత్ రెడ్డి గారు సభలో మాట్లాడుతూ ఇక ఏదైతే ఈ rythu Bharosa డబ్బులు ఆరు వేల రూపాయల పంపిణీ విషయం భాగంగా ఇప్పటివరకే ఆర్థిక శాఖకు ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందంట. నిధుల సర్దుబాటు అనేది డబ్బులను అనేది సిద్ధం చేయాలని. ఇక దీనిపైనే మాట్లాడుతూ కీలకమైన లేటెస్ట్ అప్డేట్స్ అనేది మంచి శుభవార్తలు అయితే విడుదల చేయడం అయితే జరిగింది మన రైతన్నలకి. ఇక ఎవరెవరికి ఎప్పటి నుంచి మన రైతుల ఖాతాలలో ఈ ఎకరానికి ఆరు వేల రూపాయల యాసంగి rythu Bharosa డబ్బులు అనేది పంపిణీ అవుతున్నాయి, విడుదల అవుతున్నాయి, ఎటువంటి రైతుల ఖాతాలలో ఎప్పటి నుంచి జమ చేయనున్నారో మొదటిగా చివరిగా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సో దానికోసం పూర్తి స్థాయి సమాచారం తెలుసుకునేటువంటి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలనుకునే ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండానైతే వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్న వారు ఎవరైనా ఉంటే వెంటనే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేట్లను అయితే పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు ఎవరైతే రైతులు ఉన్నారో రైతులు చాలా రోజుల నుంచి యాసంగి rythu Bharosa డబ్బులు తమ తమ ఖాతాలలో మా ఖాతాలలో ఎప్పుడు పడతాయని అయితే చాలా రోజుల నుంచి అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక జనవరి మొదటి వారం నుంచి మొదటి వారంలో నుంచి సంక్రాంతి పండుగ కానుకగా యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల డబ్బుల్ని జమ చేయబోతున్నట్లు జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఒకేసారి రైతుల ఖాతాలలో ఒకే విడతలో ఎకరం నుంచి ఎన్ని ఎకరాల వరకు సాగు చేస్తారో అన్ని ఎకరాల వరకు యాసంగి రైతు భరోసా డబ్బుల కిందగా ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయల నిధులు అనేది మన రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో జమ చేయబోతున్నట్లు భారీ అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి. ఇక ఇది ఇలా ఉండగా ఎవరికైతే మన తెలంగాణలో పంట నష్టం అనేది జరిగిందో అకాల వానల వల్ల, ప్రకృతి వైపరీత్యాల వల్ల, తుఫాన్ల వల్ల వారందరికీ పంట నష్ట పరిహారం కింద ప్రభుత్వం సర్వే చేసినప్పుడు ఒక లక్ష పదిహేను వేల మందికి అయితే ఈ పంట నష్టం అనేది జరిగింది అన్నట్లుగా మనకైతే వివరాలు అనేది వెల్లడించడం అయితే జరిగింది. సో ఇక ఇటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు పంట నష్టం జరిగినటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి పదివేల రూపాయల నష్టపరిహారం డబ్బులనైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ జనవరి మొదటి వారంలోనైతే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఎకరానికి ఆరు వేల రూపాయల rythu భరోసా డబ్బులు ఆరు వేల రూపాయలు, ఇటు పంట నష్ట పరిహారం పదివేల రూపాయలు ఒకేసారి మీ ఖాతాలలో జమ కావాలంటే మీ ఖాతాకి తప్పకుండా K Y C updates, N P C link updates అనేది తప్పకుండానైతే చేయించుకొని అయితే ఉండాలి. ఎవరైతే అప్డేట్స్ చేయించుకొని ఉంటారో అటువంటి రైతులకు మాత్రమే డబ్బులు విడుదల చేసిన వెంటనే ఖాతాలలోనైతే జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.